హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని రా మెటీరియల్స్ అండ్ కొన్ని మేకింగ్ ఐటమ్స్ అనమాట. సో రా మెటీరియల్ అంటే నేను ఏదైతే షిఫ్ట్ చేస్తున్నానో ఆ రా మెటీరియల్ అండ్ నేను ఏదైతే మేకింగ్ చేశానో ఆ జ్యువెలరీని మీకు ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక ప్లీజ్, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అనుకుంటే ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేసుకోండి. సో నేను వీడియోస్ అండ్ లైవ్స్ ఎప్పుడైనా తీసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనం రా మెటీరియల్ సెల్ చేస్తాము అండ్ మేకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాము. సో మిస్ చేసుకోకూడదు అనుకుంటే కనుక తప్పకుండా బెల్ సింబల్ క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ వీడియోలోకి ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక 8885032568 అనేది మన వాట్సాప్ నెంబర్. సో వాట్సాప్ నెంబర్కి మాత్రమే మీరు మెసేజెస్ పెట్టచ్చు అండ్ కాల్స్ అయితే చేయకండి. అండ్ షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి మీకు 80 రూపీస్ పడుతుంది అనమాట. సో వీడియో అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ మనం గణేష్ పెండెంట్ అండి. సో గణేష్ పెండెంట్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయి అని చెప్పాను కదా, సో చూసుకోవచ్చు. కొంచెం దగ్గరగా పెట్టి చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు గణేష్ పెండెంట్స్ అనమాట. మొత్తం అంతా కూడా ఆ మధ్యలో మీకు గ్రీన్ కలర్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు ఇలా వస్తుందండి. అండ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ లెంత్ ఎంత ఉంది అనుకుంటే, సో టేప్తో కనుక మీరు మెజర్ చేసి దీని లెంత్ ఎంత ఉంది అని తెలుసుకోవచ్చు. సో మీకు ఫింగర్ చూడండి ఎంతవరకు ఉందో, ఇంత లెంత్లో ఉందనమాట. అంటే అప్రాక్స్ 2.5 ఉంటుంది అనుకుంటున్నాను నేను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి మంచి షైనింగ్ అండ్ మంచి లుక్ ఉందనమాట. సో దీంట్లో మన దగ్గర కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ప్రైస్ డీటెయిల్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. అండ్ మళ్ళీ రీస్టాక్ చేయించాను. గ్రీన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో గ్రీన్ వచ్చేసింది ఆల్రెడీ. గ్రీన్లో ఆర్డర్స్ కూడా అయిపోతున్నాయి అనమాట. సో ఇవి వచ్చేసి మనకి బెంగళూరు నుంచి తీసుకున్నారండి. తన నేమ్ వచ్చి నాకు సరిగా గుర్తులేదు. బెంగళూరు నుంచి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. సో ఆ ఆర్డర్స్ అయితే మీకు చూపిస్తాను. ఓకే, అండ్ లక్ష్మీదేవి కాసులు తీసుకున్నారు అండ్ వినాయకుడు పెండెంట్స్ తీసుకున్నారు. అండ్ మీకు తెలుసు కదా ఆ చిన్న చిన్న లక్ష్మీ కాసులు, దీంట్లో మన దగ్గర 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ప్రెజెంట్ అయితే వైట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందండి, రీస్టాక్ చేయిస్తున్నాను. సో వీటిల్లో మీకు ఎన్ని కాసులు కావాలన్నా కూడా అన్ని కాసులు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో లక్ష్మీ కాసులు తీసుకున్నారండి. బ్లాక్ బీడ్స్ తనే మేకింగ్ చేసుకుంటున్నారు. సో మన వీడియోస్ చూసి మేకింగ్ చాలామంది నేర్చుకుని మేకింగ్ చేస్తున్నారన్నమాట. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ చిన్న చిన్న పెండెంట్స్ అండి, చిన్న మినీ పెండెంట్స్ ఇన్విజిబుల్ చైన్స్కి, బ్లాక్ బీడ్స్కి, అంటే బ్లాక్ బీడ్స్ పెట్టేసుకుని మధ్యలో గోల్డ్ బాల్ కానివ్వండి, బీడ్స్ కానీ పెట్టేసుకుని ఇలా 2 టైప్ అంటే సూత్రం లాగా అలా మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా చూసుకోవడానికి తీసుకున్నారు. అండ్ నక్షి బాల్స్ తీసుకున్నారండి. 4 వచ్చేసి నక్షి బాల్స్ అనమాట. ఈచ్ నక్షి బాల్ మీకు 16 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా మినీ పెండెంట్ అండి, అంటే పీకాక్ టైప్లో వస్తుందన్నమాట. క్లారిటీగా చూపిస్తాను. సో మీరు చూసుకోవచ్చు, ఫినిషింగ్ అంతా చూసుకోవచ్చు. అంతా కూడా మీకు చాలా బ్రీఫ్గా ఉంటుందన్నమాట. నీట్గా ఉంటుంది వర్క్ అంతా కూడా. సో ఇది తీసుకున్నారు. అండ్ హుక్సెస్ కూడా తీసుకున్నారండి, మైక్రో గోల్డ్ హుక్సెస్ కూడా తీసుకున్నారు. అండ్ దాంతోపాటు స్వరోస్కి పర్ల్స్ అనమాట. 3 mm సైజ్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో మీకు సైజెస్ కావాలన్నా కూడా తెప్పిస్తాము.
అండ్ ఇదంతా కూడా ఒకళ్ళదే. And needles and onyx beads అండి. ఆనెక్స్ బీడ్స్ కూడా మేడంవే. సో ఫస్ట్ కొన్ని ఆర్డర్ పెట్టుకున్నారు అండ్ కొరియర్ చేసేలోపు ఇంకొన్ని యాడ్ చేసుకున్నారనమాట. సో ఇలా ఇక్కడ వాటికి కూడా మేడందే. అండ్ ఇది వచ్చేసి మనకి అలేఖ్య గారండి, వైజాగ్ నుంచి అలేఖ్య గారు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారనమాట. సో ఇది హ్యాండ్ మేడ్ మనం మేకింగ్ చేసాము, చూసుకోవచ్చు. జడావులో మేకింగ్ చేసామండి. అండ్ పోల్కి స్టోన్స్ని యూస్ చేసామన్నమాట. మీకు లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ లెంత్లో తీసుకున్నాను. అండ్ దీని మేకింగ్ కూడా నేను లైవ్లో చేసి చూపించాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూసేసేయండి మేకింగ్ ఎలా చేశాను ఏంటి అనేది. అంటే ఎక్స్ప్లెనేషన్ మీకు ఇక్కడ ఈ బీడ్స్ని ఎక్కించినప్పటి నుంచి అండ్ ఎండింగ్ హుక్స్ వేసేంత వరకు కూడా చాలా క్లారిటీగా చూపించానండి ఆ వీడియోలో. సో చూడాలనుకుంటే కనుక చూసేసేయండి. మీరు కూడా ఎవరైనా మేకింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎంత అనేది ఒకవేళ కావాలనుకుంటే అడగండి. అండ్ నాకు సరిగ్గా గుర్తులేదు, నిన్న కాక మొన్న లైవ్లో నేను దీన్ని మేకింగ్ చేసి అండ్ దాని ప్రైస్ డీటెయిల్స్ కూడా అక్కడ మెన్షన్ చేశాను, చూడొచ్చు. పైన స్క్రీన్ మీద పెట్టేశానండి దీని ప్రైస్ అనేది, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది కూడా మేకింగ్ లైవ్లో చేశాను. అండ్ కాకపోతే అది వేరే వాళ్ళకి చేశాను. ఇది వచ్చేసి ఇది లైవ్లో చేయలేదు. అంటే ఈ మేకింగ్ కూడా మీకు లైవ్ ఉంది, డైరెక్ట్ మేకింగ్ ఎలా చేశాను ఏంటి అనేది. అండ్ షార్ట్ కూడా అప్లోడ్ చేయబోతున్నానండి. సో నెక్స్ట్ షార్ట్ కూడా వస్తుంది. లక్ష్మీ కాస్తో మేకింగ్ చేశామన్నమాట. అండ్ మధ్యలో పగడాలు యూస్ చేసాము, మీరు చూసుకోవచ్చు. అండ్ హుక్స్ కూడా చేంజ్ చేసుకున్నాము. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు 270 పడుతుందండి, 270 అనుకుంటా. ఇది ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ ఇది వచ్చేసి ఇదేమో మనకి హైదరాబాద్ నుంచి అనుకుంటా అండి. అండ్ ఇది వచ్చేసి మనకి విజయవాడ నుంచి రూబీ కలర్ బీడ్స్లో తీసుకున్నారు. 3 లైన్స్లో కావాలి, 18 ఇంచెస్ లెంత్. అండ్ లాకెట్ వచ్చేసి మీకు 60 రూపీస్ లాకెట్ని దీనికి యాడ్ చేసుకున్నారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ కస్టమర్స్ ఎలా తీసుకుంటున్నారంటే ఇవి ఒకటే కలర్ కాకుండా అంటే ఒకటే లాకెట్కి 6 5 కలర్స్ అలా అరేంజ్ చేసుకుని తీసుకుంటున్నారనమాట, ఆల్టర్నేట్గా చేంజ్ చేసుకునేలాగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడికి ఇవన్నీ ఫినిష్ అయిపోయినాయి కదా. అండ్ రాణి హారం అండి. సో ఇవన్నీ కూడా కొంచెం పక్కకు పెట్టేస్తాను. అండ్ బ్లాక్ బ్లేడ్స్ బ్రేస్లెట్ ఇది మిస్ అయిపోయింది, మధ్యలో ఉండిపోయింది. సో ఇది ఈరోజే మేకింగ్ చేశానండి, కట్టు తీగతో మేకింగ్ చేశాము. సీజెడ్ బీడ్స్ అండి, అది సారీ బ్లాక్ డైమండ్స్ బీడ్స్ని యూజ్ చేసాము. అండ్ వీటిని సీజెడ్స్ కూడా అంటారు. బ్లాక్లో అయితే మీకు బ్లాక్ డైమండ్స్లా అంటారు. అండ్ నార్మల్ కలర్స్ అయితే సీజెడ్స్ అంటారనమాట. సో సీజెడ్స్ బీడ్స్తో ఇది మేకింగ్ చేసాము. అండ్ లెంత్ వచ్చేసి మీకు 6.5 అంటే 24 ఇంచెస్, అంటే 24 సైజ్ అనమాట మేడం వచ్చేసి. అండ్ లెంత్ ఎంత సరిపోతుందండి, 6 సరిపోతుందని అడిగారు. నేను మాత్రం హుక్స్తో కలిపి కొంచెం లూజ్గానే పెట్టానండి. నేను కూడా 24 సైజ్ పెట్టుకొని చూశాను, 6.5 వచ్చింది. సో దానికి తగ్గట్టుగా మేకింగ్ చేశాను అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు బ్లాక్లో 24 ఇంచెస్లో మేకింగ్ చేసామండి. బ్లాక్ 4 లైన్స్ 24 ఇంచెస్. ధనలక్ష్మి గారు, ఓకే, ఈ ఆర్డర్ వాళ్ళ నేమ్ వచ్చేసి ధనలక్ష్మి గారండి, గుర్తొచ్చింది. సో అలా ఆ 4 మెంబర్స్, ఇది వచ్చేసి పద్మజ గారు, ఇలా ఒక్కొక్కళ్ళు డిఫరెంట్గా ఆర్డర్ పెట్టుకున్నారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 24 ఇంచెస్ లెంత్ వస్తుందన్నమాట. అండ్ దీనికి మీకు జస్ట్ క్లారిఫికేషన్ కోసం ఒకసారి ఇలా లాకెట్ అనేది యాడ్ చేసి చూపిస్తాను.
ఇది వేరే మేడం ఒకళ్ళు లాకెట్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు బెంగళూరు నుంచి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా మనకి ఆర్డర్స్ వస్తున్నాయి. సో నమ్ముతున్నారు, thank you అండి. సో నమ్మి ఆర్డర్స్ అనేది ఇస్తున్నారు. సో నేను కూడా మీ నమ్మకాన్ని అలాగే కంటిన్యూ చేస్తాను. ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ తీసుకురావడానికి ట్రై చేస్తాను అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తాను, ఓకేనా అండి. అండ్ మేకింగ్ కనుక నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, అవి చూసి మీరే మేకింగ్ చేసుకోవచ్చు. నేను మేకింగ్ చేసే కన్నా కూడా నా దగ్గర రా మెటీరియల్ అంతా అవైలబుల్గా ఉంటుందండి. జస్ట్ ఆ మేకింగ్ వీడియోస్ చూసుకొని మీరే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మీకు మేకింగ్ చార్జెస్ అనేవి పడవు, ఓకేనా. అండ్ ఇది బ్లాక్ బీడ్స్లో చేసాము. అండ్ ఇది వచ్చేసి రాణి హారం అండి, చూసుకోవచ్చు, వైన్ కలర్ అనమాట. సో వైన్ కలర్లో మేకింగ్ చేసాము. దీనికి వచ్చేసి లెంత్ 26 ఇంచెస్, హుక్స్ దగ్గర నుంచి లాకెట్కి అంతే ఉండాలని చెప్పారు. నేను ఒక పేపర్ మీద రాసుకొని మరి ఇది మేకింగ్ చేశాను. సో ఎందుకంటే కరెక్ట్ మెజర్మెంట్ చెప్పారండి. సో నేను ఇంతలో అంత అని చెప్పాను, బట్ నాకు అదే మెజర్మెంట్లో కావాలని చెప్పారు. ఓకే అని ఆ మెజర్మెంట్ రాసుకొని గుర్తుపెట్టుకొని మరి ఇది మేకింగ్ చేశాను అనమాట. అండ్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే దీంట్లో ముత్యాలు వద్దు, పైన ఏదైతే బీడ్స్ యూస్ చేసామో అదే బీడ్స్ యూస్ చేయమన్నారు. సో అలాగే యూస్ చేసి మేకింగ్ చేసాము. అండ్ ఇది కూడా లైవ్లో ఎండింగ్ చేసి చూపించానండి. అండ్ ఇది కావాలనుకుంటే షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను. దీని ప్రైస్ డీటెయిల్స్ ఆల్రెడీ మీకు తెలుసుంటే కనుక కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ రాణిహారం ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. రాణిహారంలో కావాలనుకుంటే మధ్యలో మనం అడ్డపట్టీలు కూడా వేసుకోవచ్చు అండి, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ప్లెయిన్లో కావాలని అడిగారు మేడం, సో అలానే మేకింగ్ చేసాము. సో మీరు కూడా ఎవరైనా మేకింగ్ చేయించుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, 8885032568 అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. సో తప్పకుండా మీరు ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టేసేయండి. అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అని అనుకుంటే మీరు కూడా ఇలాగే మేకింగ్ చేసుకోవాలనుకుంటే కనుక నెంబర్లో వాట్సాప్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసుకొని. సో మీకు ఆర్డర్ ఇచ్చిన 2 to 3 డేస్లో డిస్పాచ్ అనేది చేస్తాను. రా మెటీరియల్ అయితే ఆ రోజు డిస్పాచ్ చేస్తానండి. బట్ ఒకవేళ మేకింగ్ అయితే కనుక కొంచెం టైం పడుతుంది. సో మీరు కూడా అర్థం చేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఛానల్ పైన ఒక లుక్ వేసి ఉంచండి. Thank you అండి, thank you for watching. Please like, share, subscribe our channel Creation Tricks. Thank you friends.